అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataku స్వాగతం. ఏంటి ఒక్కళ్ళే కంచం పెట్టుకుని భోజనం చేస్తున్నారని అనుకుంటున్నారా? మా వారు ఒక ఫంక్షన్ నుండి పొరుగురు వెళ్ళారండి. ఒక్కోసారి ఒంటరిగా ఉన్నప్పుడు వంట చేసుకోవాలని అనిపించదండి. ఫ్రిడ్జ్లో రసం ఉన్నది, మిరపళ్ళ పచ్చడి ఉన్నది కదా, కొరివి పచ్చడి మన ఆల్ టైమ్ ఫేవరెట్ పచ్చడి. ఒక ఆమ్లెట్ వేసుకున్న 2 గుడ్లు కొట్టి వేసుకుని ఆ ఆమ్లెట్ నంచుకుని ఏయో చెక్కలు ఇటువంటివన్నీ ఉంటాయి కదండి, అవి పెరుగు ఉంటుంది కదా ఎట్లానో, అలానే టమాటా పచ్చడి కూడా ఉన్నది, రోటి పచ్చడి, అవన్నిటితోటి భోజనం చేస్తూ ఉన్నానండి. ఏమండి, ఒక్కోసారి లోన్లీగా ఉన్నప్పుడు మనకి చాలా విసుగ్గా అనిపిస్తుంది కదా, కానీ లోన్లీగా ఉన్నప్పుడు మనం ఎంజాయ్ చేయటం నేర్చుకోవాలండి. చాలామంది మనలో ఫేస్ చేసే ప్రాబ్లం కూడా అదే అండి. ఏమంటే చాలా ఒంటరిగా ఉంటున్నాం, డల్గా అనిపిస్తుంది అంటూ ఉంటారు. నాకు ఆ మాట విన్నప్పుడల్లా అదంతా మన ఆలోచన ధోరణిలోనే ఉంటుందండి. నేను లోన్లీగా ఉన్నాను, లోన్లీగా ఉన్నాను అని అనుకుంటే అలానే అనిపిస్తుంది. నా టైంని, నా స్పేస్ని నేను ఎంజాయ్ చేస్తున్నాను అని అనుకున్నాం అనుకోండి, అసలు మనంత హ్యాపీగా ఎవ్వరు ఉండరు అనమాట. మధ్యాహ్నం భోంచేసి ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత బయటకు వచ్చేసరికండి గోమహాలక్ష్మి వచ్చింది. నేను ఒంటరిగా ఎక్కడ ఉంటానండి, నాకు ఈ గోవులు వస్తూనే ఉంటాయి కదా. అలానే ఎదురుగుండా వాళ్ళ పిల్లలందరూ వచ్చి ఆ గోవుతోటి ఆడుతూ ఉన్నారు. నాకు సాకేత్ స్వామితో ఎప్పుడెప్పుడు వస్తారా ఇంటికి అనిపిస్తుందండి ఇలా పిల్లలు ఎవరు వచ్చినా కూడా. ప్రతిరోజు ప్రతి పూట ఫోన్లో మాట్లాడుతూనే ఉంటారండి. వాళ్ళకి ఇంకా స్కూల్ నడుస్తుంది అనమాట. ప్రస్తుతానికైతే ఆన్లైన్లో మ్యాథ్స్ క్లాసెస్ తీసుకుంటున్నారండి. బాంజు ఆన్లైన్ మ్యాథ్స్ క్లాసెస్ తీసుకుంటున్నారు వీళ్ళు. నాకు అవన్నీ కూడా చెప్తూనే ఉంటారండి పిల్లలు. సాకేత్ సౌమిత్ ఇద్దరు కూడా బాగా చదువుకుంటారండి. వాళ్ళకి ట్యూషన్స్ ఇటువంటి ఏమీ ఉండవండి, వాళ్ళకి వాళ్ళే చదువుకుంటారు. కాకపోతే మ్యాథ్స్లో కొద్దిగా కష్టపడుతూ ఉంటారనమాట. వాళ్ళకి ఆ మ్యాథ్స్ మీద భయం పోగొట్టి దాని మీద ఇంట్రెస్ట్ కలిగించడానికి సంధ్య ఈ బాంజు ఆన్లైన్ మ్యాథ్స్ క్లాసెస్లో జాయిన్ చేసింది. ఈ క్లాసెస్లో బ్యూటీ ఏంటో తెలుసా అండి, ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రతి ఒక్క టీచరు ఇలాగా ఇదిగోండి చక్క పర్సనల్గా ఇంటరాక్ట్ అవుతారనమాట. అది కూడా వాళ్ళకి ఫన్ వేలో ఈ మ్యాథ్స్ అన్నీ అర్థమయ్యేలాగా చెప్తారంట. అంటే మ్యాథ్స్ని అర్థమయ్యేలా చెప్పడం కాదండి, మ్యాథ్స్ని అర్థం చేసుకోవటానికి నేర్పిస్తారనమాట. అంటే వాళ్ళకి వన్స్ ఆ మ్యాథ్స్ ఎలా చేయాలి అనేది అర్థమైతే ఎటువంటి టఫ్ మ్యాథ్స్ అయినా సరే, క్లిష్టమైన అయినా సరే ఈజీగా చేసేస్తారట. పిల్లలిద్దరూ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇది 5 ఏళ్ల నుంచి 16 ఏళ్ల లోపు పిల్లలకి చక్కగా ఈ క్లాసెస్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలానే ఈ క్లాసెస్ ఇంత అర్థమయ్యేలాగా ఎలాగ డిజైన్ చేశారా అన్నానంటే, వరల్డ్లోనే ఫాస్టెస్ట్ హ్యూమన్ క్యాలిక్యులేటర్ నీలకంఠ భాను గారు దీన్ని డిజైన్ చేశారంటండి.
అంటే ఆయన లెక్కల్లో బాగా తల పండిపోయి ఆ లెక్కల్ని, మ్యాథ్స్ని ఎట్లా ఈజీగా పిల్లలకి అర్థమయ్యేలా చెప్పగలం అనేది బాగా ట్రైన్ అప్ చేసి ఈ బాంజు ద్వారా పిల్లలకి నేర్పిస్తున్నారన్నమాట అండి. అది కూడా వాళ్ళు బాగా ఇంట్రెస్ట్ చూపించే విధంగా చక్కగా ఆడుతూ పాడుతూ నేర్పిస్తున్నారంటండి. పిల్లలిద్దరూ కూడా కొంచెం మ్యాథ్స్ అంటే భయపడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు ఈ క్లాస్ అనగానే ఇద్దరు టైంకి అటెండ్ అయిపోతున్నారమ్మా అని సంధ్య చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించి లింక్ ఇవ్వమ్మా Ammamaata ఫ్యామిలీకి కూడా పెడతాను అని అన్నాను. ఎందుకంటే అండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను చూడండి. ఆ లింక్ని క్లిక్ చేసిన ఫస్ట్ 100 మెంబర్స్కి కూడాని ఫ్రీ డెమో క్లాస్ షెడ్యూల్ చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ ఫ్రీ డెమో క్లాస్ని చూసుకున్నారనుకోండి పిల్లలతోటి, వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అన్నప్పుడు మీరు చక్కగా ఇందులో పిల్లల్ని జాయిన్ చేయొచ్చు. ఏమండి, సమ్మర్ హాలిడేస్లో పిల్లల్ని ఏదో ఒకటి నేర్పించే విధంగా ఉండాలి. అది వాళ్ళ స్టడీస్కి ఉపయోగపడేలాగా, అలానే వాళ్ళు ఏదైతే మ్యాథ్స్కి భయపడుతున్నారో ఆ భయం పోగొట్టేదానిలాగా ఒక ఫన్ వేలో నేర్పించేదానికన్నా జాయిన్ చేస్తే పిల్లలకి నెక్స్ట్ ఇయర్కి ఇది బాగా ఉపయోగపడుతుందండి వాళ్ళ స్టడీస్కి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు వాళ్ళని మనం పెంచే విధానాన్ని బట్టే ఉంటుంది. వాళ్ళు దేనికైతే భయపడుతున్నారో ఆ భయాన్ని పోగొట్టే విధంగా మనం ట్రై చేయాలి తప్ప ట్యూషన్స్లో జాయిన్ చేసి ఓకే పర పర రుద్దించేయటం ఇటువంటివి చేయటం వల్ల ఇంకా భయం పెరిగిపోతుందండి వాళ్ళకి. అలా మీరు మీ పిల్లల్ని బాంజు ఆన్లైన్ మ్యాథ్స్లో జాయిన్ చేయండి. చక్కగా పిల్లలకి ఈజీగా వస్తాయండి maths.
Was the class for you?
Yeah, it was nice.
Left to right. Perfect. Yes. So.
ప్రతిరోజు మధ్యాహ్నం వీడియో అంటే మరుసటి రోజు అప్లోడ్ చేసే వీడియోని ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటానండి. వాయిస్ మాత్రం చెప్పడానికి ఆ సౌండ్స్ అవి వస్తూ ఉంటాయని ఎర్లీ మార్నింగ్ చెప్తాను. ఈవేళ అలానే ఎడిటింగ్ చేసుకుంటూ అలా ఒక చిన్న న్యాప్ వేసేసానండి. నిద్ర వచ్చేసింది అనమాట. సాధారణంగా మధ్యాహ్నం పూట పడుకోనండి. ఇక లేచిన తర్వాత అప్పడాలు 4 పెట్టుకుని ఇంత కొరువు పచ్చడి వేసుకుని తెచ్చుకుని అవి తింటూ ఎంజాయ్ చేస్తున్నానండి. అప్పడాలు, జంతికలు, కొమ్ములు ఇటువంటివి తినేటప్పుడు చట్నీలో నంచుకుని తినటం నాకు చాలా ఇష్టం అనమాట అండి. ఆ చట్నీ కూడా టమాటా పచ్చడో కొరువు పచ్చడో ఈ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చుద్ది అనమాట. ఏమండి, మనకంటూ అభిరుచులు, మనకంటూ ఇష్టాలు, మనకంటూ ఒక టైము కంపల్సరీ ఉండాలండి. అన్నీ ఎదుటి వాళ్ళని బట్టి మార్చేసుకునే విధంగా మనం ఉండకూడదు. అంటే మీకైతే అవుతుందండి, మాకు అవ్వదండి, వీలు అవ్వదండి అని ఎవరన్నా అనొచ్చు. ఏమండి, ఇదంతా మనం మనల్ని మనం నడుపుకోవటంలో ఉంటుందండి, మన మాట చెప్పటంలో ఉంటుంది. నీ ఇష్టాలన్నీ తుంచేసుకో, నువ్వు మా ఇష్ట ప్రకారమే ఉండు అని ఎవ్వరూ చెప్పరు. ఒకవేళ చెప్పినా ఊరుకోవద్దు. ఏంటి, నేను ఏమన్నా మనిషినా మరనా? నాకంటూ ఇష్టాలు అభిరుచులు అన్నీ ఉంటాయి. అలా అని చెప్పి మన ఇష్ట ప్రకారమే నడుస్తాము అంటే కూడా కుదరదండి.
కాకపోతే మన ఇష్టాలని మరీ తొక్కేసుకోకుండా మనకంటూ లైఫ్ని మనం ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయటం మాట అటుంచండి, కనీసం ప్రశాంతంగా కూడా మనం ఉండలేకపోతున్నామండి. టీవీలో ఒక యాడ్ వస్తుందండి, వాహతాజ్ టీ కోసం అనమాట. ప్రశాంతతని కూడా ప్రాక్టీస్ చేద్దామని ఉంటుంది. అంటే ప్రశాంతతని కూడా ప్రాక్టీస్ చేసేలాగా అయిపోయామండి మనం. అంటే మర్చిపోయామన్నమాట, ప్రశాంతంగా ఉండటాన్ని మర్చిపోయామని అర్థం. ఏమంటే అది ఎప్పుడు మర్చిపోకూడదండి. మనకంటూ ఒక లైఫ్ ఉంది. మన ప్రశాంతతని, మన సర్కిల్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. 24 అవర్స్లో మనకంటూ కేటాయించుకునే ఒక టైం ఉంటుందండి. మీరు ఫేస్కి ఏమన్నా మంచిగా చేసుకోండి, ఏదైనా ప్యాక్ వేసుకోండి, తలకి హెన్నా పెట్టుకోండి, లేదా మీకు నచ్చిన శారీస్కి ఫాల్స్ కుట్టుకోండి, బ్లౌజెస్ ఏమన్నా రెడీ చేసుకోండి. మీ గురించి మీరు ఆలోచించండి. ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళ కోసం కాదండి, మన కోసం మనం చేసుకునేవి. అదేంటి ఇంత వయసులో మీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అనే అమ్మలక్కలు ఎక్కడా ఉంటారండి. మన కుటుంబంలో ఉంటారు, చుట్టుపక్కల ఉంటారు, ప్రతి చోట ఉంటారు. వాళ్ళందరి కోసం మనం బ్రతకట్లేదండి. మనకి ఎలా నచ్చితే అలా బ్రతికే అవకాశాన్ని భగవంతుడిచ్చాడు. దాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం ఒక విధంగా. ఎందుకంటే ఎంతసేపు మనం ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం తప్ప మన గురించి, మన ఇష్టాల గురించి ఆలోచించమండి. అసలు లోన్లీనెస్కి కారణమే అదండి. ఏమంటే మగవాళ్ళని తీసుకోండి, వాళ్ళు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే నెత్తి నోరు బాదుకున్నా మనం వాళ్ళు వినరు. వాళ్ళకంటూ ప్రపంచాలు వేరే ఉంటాయండి. మన చిన్న ప్రపంచంలో మన కుటుంబం, భర్త, పిల్లలు, అత్త మామ, అమ్మ నాన్న, బంధువులు, ఫ్రెండ్స్, వీళ్ళు తప్ప ఇంకెవరూ ఉండరు కదండి. మనం లాస్ట్కి పెట్టేది ఏంటో తెలుసా అండి? మన అభిరుచులు, మన ఫ్రెండ్స్. అదే జెంట్స్ని తీసుకోండి, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్సు వాళ్ళ అభిరుచులు, వాళ్ళ ఫ్రెండ్స్ ఫస్ట్, మిగతా బాధ్యతలు అవన్నీ తర్వాత అన్నట్లు ఉంటారండి. కానీ మనం అలా ఉండలేం కదా. అట్లా ఉండమని కూడా నేను చెప్పనండి, కానీ అలా అని పూర్తిగా అవాయిడ్ చెయ్యొద్దు. మనకంటూ ఇష్టాలున్నాయి, మనకంటూ ఫ్రెండ్స్ ఉన్నారు. ఫ్రెండ్స్ని కలవటం వీలవ్వకపోయినా జస్ట్ ఫోన్ చేసి పిచ్చాపాటి మాట్లాడుకున్నా కూడా మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మల్లెపూలు లేవండి, మల్లెపూలు తేలేదా? సంపంగి పువ్వు వాసన వస్తుంది ఏంటి? సంపంగి పువ్వులు కానీ తెచ్చారేంటి?
రాలేదమ్మా.
వాసన వస్తుంది, సంపంగి పువ్వుల వాసన వస్తుంది ఏంటి?
ప్యాకెట్ ఇడిపోలేక
విడిపూలే కదా.
ఒకటే ఉంది.
సంపంగి పువ్వు వాసన వస్తుందని ఆయన్ని అడుగుతున్నా. మన పెరట్లోనే పూసింది సంపంగి పువ్వు. ఎంత వాసన వస్తుందో చూడండి. అదే వెతుకుతున్నా ఎక్కడుందా అని. ఇదిగోండి, ఇదనమాట.
రాజమండ్రి నర్సరీ నుంచి తెచ్చిన సంపంగి చెట్టు అండి ఇది. అసలు ఒక్క పువ్వు మొత్తం పెరడంతా కూడా సువాసన వెదజల్లి దాని ఉనికినది చాటింపు వేసుకుందండి. నాకు భలే సంతోషంగా అనిపించింది. మనం కూడా ఈ సంపంగి పువ్వు లాంటి వాళ్ళమేనండి. మనల్ని ఎవ్వరూ గుర్తించక్కర్లేదు. మన ఉనికిని చాటుకోవటానికి భగవంతుడు మనకి కొన్ని ప్రత్యేకమైన శక్తుల్ని ఇచ్చాడు అని అనిపిస్తుందండి. అదే మన పట్టుదల, ఓర్పు, సహనం ఇవన్నీ అండి. ఓకే, అవన్నీ మనం అన్నీ కుటుంబానికి వృద్ధిలోకి తీసుకురావటానికి ఉపయోగిస్తాము. కానీ మనల్ని మనం ఎంజాయ్ చేయటానికి, మనల్ని మనం ఇష్టపడటానికి కొన్ని అయితే కంపల్సరీ మెయింటైన్ చెయ్యాలండి. మార్పు మనలోనే రావాలండి. లేకపోతే మన లైఫ్ మనకే బోరింగ్గా ఉంటుంది. మన లైఫ్ని మనం బ్రతికేలాగా భగవంతుడు అవకాశం ఇచ్చాడండి. కాకపోతే మనమే కొన్ని కట్టుబాట్లు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని మన లైఫ్ని ఒక పద్ధతి ప్రకారం నడుపుకుంటున్నాం, మంచిదే. ఎవరిష్ట ప్రకారం వాళ్ళు పూర్తిగా ఉండండి అని అనాం. కానీ అలా అని చెప్పి మన ఇష్టాలంటూ లేకుండా మాత్రం చేసుకోకూడదండి. ఎంతసేపు ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయాలి, వాళ్ళని ఇంప్రెస్ చేయాలి, వీళ్ళని ఇంప్రెస్ చేయాలి, కుటుంబాన్ని ఇంప్రెస్ చేయాలి అని అంటే మనల్ని మనం ఇంప్రెస్ చేసుకోలేమండి. ఇంప్రెస్ అంటే మరేం కాదండి, మనకి మనమే బోరు పుట్టేస్తాం. అద్దంలో చూసుకున్నా మనకి మనం నచ్చమండి. ఏమండి ఇంతకన్నా ఘోరమైన లైఫ్ ఉంటుందా? ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా అండి? మన ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు, అమ్మ నేను చాలా కష్టపడుతూ ఉంటాను, కానీ నా కుటుంబంలో నాకు తగిన గుర్తింపు లేదు అని అంటూ ఉంటారు. ఏమండి, ఎవరి గుర్తింపు కోసమో మనం ఏమీ చేయట్లేదండి. భగవంతుడు మనల్ని సృష్టించింది కొన్ని బాధ్యతలు నిర్వర్తించడానికి. మనకంటూ ఉత్కృష్టమైన మానవ జన్మనిచ్చాడు, చాలా తెలివితేటలనిచ్చాడు. ఒక సంసారాన్ని నడపగలిగినంత బాధ్యతలు తీసుకోగలిగినంత క్యారెక్టర్ని, గొప్ప క్యారెక్టర్ని ఇచ్చాడండి. ఆ క్యారెక్టర్ని ఎవరో గుర్తించాలి, ఎవరో మెచ్చుకోవాలి అక్కర్లేదండి. మన మనస్సు మెచ్చుకుంటే చాలండి. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అండి. ఆటోమేటిక్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది. మనం ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ ఇంప్రెషన్ కోసం అని ఎదురు చూస్తామో అక్కడ దెబ్బ అయిపోతామండి. కొన్ని సందర్భాల్లో తప్పదండి. ఒక సంస్థలో వర్క్ చేస్తున్నామండి, వాళ్ళ ఇంప్రెషన్, వాళ్ళ ఇంప్రెస్ చేయటం అవసరం. దానికోసం నన్ను మన ఎఫర్ట్ అంతా పెట్టి పనిచేస్తూ ఉంటాం, అది ఓకే, అది జీతం కోసం. కానీ కుటుంబానికి మనం చేసుకునేది మాత్రం మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అండి. ఎవ్వరూ మనల్ని గుర్తించక్కర్లేదు, కీర్తి కిరీటాలేమీ నెత్తి మీద పెట్టనక్కర్లేదండి. ఒక కుటుంబం మన వల్ల నిలబడింది, నేను ఎంత సర్వీస్ చేస్తున్నాను కుటుంబానికి అని అనుకున్నప్పుడు కలిగే ఆనందం మరిక దేనిలోనూ ఉండదండి.
100 మంది ఉన్న కుటుంబంలో అందరికీ మీరు నచ్చాలని కూడా లేదు. ఈవెన్ భర్తతో సహా వాళ్ళ వాళ్ళ అదృష్టాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ జాతకాలని బట్టి కొంచెం ఇష్ట ఇష్టాలు ఉంటాయి. అలా అని చెప్పి టాట్ కుదరదు తుంచేసుకుందాం అని కాదండి. ఇది లైఫ్. కొన్ని బంధాలు ఎంత మటుకో అంత మటుకే మెయింటైన్ చేస్తూ ఉంటారు. దానికోసమని మనం బాధపడకూడదండి. మన లైఫ్ని మనం ఎంజాయ్ చేయటం నేర్చుకోవాలి. నేను మీకు సరిగా కన్వే చేయగలుగుతున్నానో లేదో నాకు తెలియట్లేదు కానీ అండి, ఇప్పుడు మన ఇష్టం ఎదుటి వాళ్ళు అగ్రీ చెయ్యాలని ఏమీ లేదండి. వాళ్ళకి నచ్చకపోవచ్చు, అలా అని చెప్పి మన ఇష్టం విలువ లేనిది కాదండి. అలానే సంసారం కోసం, ఇంటి కోసం మనం చేసే సర్వీసు దాన్ని ఎవ్వరూ గుర్తించక్కర్లేదండి, గుర్తింపు పొందక్కర్లేదు. మన మనసు గుర్తిస్తే చాలు, మనకు కలిగే సాటిస్ఫాక్షన్ చాలా గొప్పగా ఉంటుంది. ఒక సంసారం మన వల్ల నిలబడిందంటే అంతకు మించిన అదృష్టం ఏముంటుందండి. నేను నా ఎఫర్ట్ అంతా సంసారానికి పెడుతున్నాను అని అనుకున్నప్పుడు కలిగే ఆనందం మరి ఇక దేనిలోనూ ఉండదండి. ఇందాక ఉదాహరణ, ఒక చిన్న సంపంగి పువ్వు మొత్తం పెరడంతా కూడా తన సువాసనలని ఎలా వెదజల్లిందండి. ఎంత గొప్ప పువ్వు అండి అది. అది ఎక్కడో అడుగున పడి ఉన్నదండి, తన వాసనతో వెతుక్కునేలాగా చేసింది. మనం కూడా అంతే అండి. మన వ్యక్తిత్వంతో మనల్ని మనం ఎప్పుడూ ప్రూవ్ చేసుకుంటూనే ఉండాలి. అది ఎవరి కోసమో కాదండి, వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా మనకు అనవసరం. వీటన్నిటికీ తోడు మన ప్రశాంతత, మనకి మనం కూడా ముఖ్యమండి. మనల్ని మనం ఇష్టపడటం, మనల్ని మనం ప్రేమించటం నేర్చుకోవాలి. అప్పుడప్పుడు దొరికే అవకాశాలు, మనం లోన్లీగా ఉన్నప్పుడు మనల్ని మనం తరచి ఆలోచించుకునే అవకాశం కలుగుద్దండి. అంత వెసులుబాటు వస్తుంది. అలాంటి టైంని మనకి నచ్చినట్లు మలచుకోవాలండి, అంతే. ఇందులో బోరు ఒక్కదాన్నే ఉన్నా అంటే మనం ఎవరన్నా ఉంటేనే ఎంటర్టైన్ అవుతాం అన్నమాట, లేకపోతే మనకు మనం బోరు పుట్టేస్తాం అనే అర్థం. ఏమండి, మన అభిరుచులు మనకున్నాయి, చక్కగా మనకి నచ్చినట్లుగా జీవించటం కూడా అండి ఒక గొప్ప అదృష్టం అండి. అప్పుడప్పుడు దొరికే అరుదైన అవకాశం అన్నమాట ఇది. <laughs> నిజంగా అండి, చక్కగా అన్ని మల్లె పువ్వులు, ఆ చక్కని సువాసన వెదజల్లే సంపంగి పువ్వుతో భగవంతుడికి ఆ మాల వేసి ఒక 10 నిమిషాలు పూజ దగ్గర కూర్చుని పూజ చేసుకుని తర్వాత వచ్చి టీవీ పెట్టుకుంటే నాకెంతో ఇష్టమైన కీలుగుర్రం సినిమా వస్తుందండి. నాకు ఊహ తెలిసిన తర్వాత నేను చూసిన ఫస్ట్ సినిమా అంటే కీలుగుర్రమే నాకు గుర్తొస్తుంది అనమాట అండి. ఏమండి, మీరు చూసిన ఫస్ట్ సినిమా మీకు ఏదన్నా గుర్తుందా అండి? నాకు ఈ సినిమా అంటే చాలా ఇష్టం. సినిమా మొత్తంలో కూడాని ఆవిడ అడవిలో ప్రసవించి బిడ్డను ఎత్తుక్కుంటూ ఉంటుంది. ఆ సీన్ చూసినప్పుడల్లా నాకు తెలియకుండానే బాధ కలిగి ఏడుపు వచ్చేస్తూ ఉంటుందండి. సినిమా మొత్తం కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఏమంటే మన ఫ్యామిలీలో కీలుగుర్రం సినిమా ఇష్టపడే వాళ్ళు ఉన్నారా అండి? ఉంటే తప్పకుండా చెప్పండి. ఒకవేళ చూడకపోతే కంపల్సరీ కీలుగుర్రం సినిమా చూడండి, చాలా బాగుంటుందండి.
సినిమా మధ్యలో ప్రోటీన్ షేక్ చేసుకుని తాగుతున్నానండి. ఈ మధ్య నేను టిఫిన్ స్కిప్ చేసేసాను అనమాట. అంటే కొంచెం వెయిట్ గెయిన్ అవుతున్నాను అనుకున్నప్పుడు నేను ప్రోటీన్ షేక్కి మారిపోతూ ఉంటాను అనమాట అండి. ఈ ప్రోటీన్ షేక్ కొద్దిగా ఖరీదు ఎక్కువే ఉంటుందండి, కానీ మనల్ని మించిందైతే ఏమీ కాదండి. మనకు ఆ కంజాయింపు ఉండాలండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అద్భుతాలు జరగక్కర్లేదండి. అలానే మనం కుటుంబం కోసం చేసేదానికి గుర్తించి వాళ్ళు ప్రశంసా పత్రాలు కూడా మనకేమీ ఇవ్వక్కర్లేదండి. భగవంతుడు మనకిచ్చిన శక్తి సామర్థ్యాలు కుటుంబానికి ఉపయోగపడ్డాయి అంటే అంతకు మించిన అదృష్టం, అంతకు మించిన మహద్భాగ్యం మరొకటి లేదండి. మనకి అరుదుగా దొరికే అదృష్టం అండి లోన్లీనెస్. దాన్ని చక్కగా మనకి నచ్చినట్లుగా ఎంజాయ్ చేయటం కరెక్ట్ అండి. అలానే నేను చెప్పింది కరెక్టే అంటారా అండి? అయితే కనుక తప్పకుండా నాతో చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.